అందరికీ నమస్తే. మనము ప్రతిరోజు ఎన్నో రకాల కూరగాయలు అలాగే ఎన్నో రకాల ఆకుకూరలు తింటూ ఉంటాం. కానీ ఈరోజు నేను ప్రత్యేకించి చూపిస్తున్న ఆకు బ్రహ్మి ఆకు అనమాట. ఆ బ్రహ్మి ఆకునే చాలామంది సరస్వతి ఆకు అని అంటారు. అలాగే ఈ ఆకుకూర చదివే పిల్లలకు కానీ వారానికి 2-3 సార్లు ఇచ్చామంటే మెమరీ పవర్ చాలా బాగుంటుంది. ఈ బ్రహ్మి ఆకును గుర్తించడం కూడా చాలా తేలిక. చూడండి, ఒక్కొక్క ఆకు ఈ విధంగా రౌండ్గా ఉండి అలాగే దాని కాడలు తెల్లగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక కట్ట ఆకు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నాను. కుక్కర్లో ఒక 2 పిడికిళ్ళు కందిపప్పు వేసుకున్నాను. పప్పును కూడా బాగా శుభ్రంగా కడిగేసి అందులో ఒక 10 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టమాటో కట్ చేసుకున్నవి, ఒక ఆనియన్ను కట్ చేసి పెట్టుకున్నవి ఇందులోనే వేసుకోవాలి. ఇక దానితో పాటు ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులో తగినంత నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి ఉడికించాలన్నమాట. ఒక 4 విజిల్లు వస్తే సరిపోతుంది. పప్పు ఆకుకూర అంతా బాగా ఉడికిపోతుంది అనమాట. 4 విజిల్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ ప్రెషర్ అంతా తగ్గేలోపు పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అది కాస్త వేగాక ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిర్చి, అలాగే కరేపాకు కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇక దీనితో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మీడియం సైజ్ది వేసుకోవాలి. అది వేగాక ఇందులో కాస్త పసుపు, అలాగే కాస్త ఇంగువ వేసుకోవాలి. ఇక మీకు కానీ కూర చిక్కగా కావాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి ఇందులోనే వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్లో ప్రెషర్ అంతా తగ్గిపోయినాక అందులోని నీళ్ళన్నీ ఇంకొక గిన్నెకి వంపేయాలి. వంపేశాక ఇప్పుడు ఆ పప్పులో కాస్త చింతపండు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో బాగా ఈ విధంగా ఎనుపుకోవచ్చు అనమాట. తర్వాత ఇందాక పక్కకు పెట్టుకున్న నీళ్ళు, అలాగే పోపు పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసి కాసేపు సెగలో పెట్టుకోవాలి. ఒక 3 to 5 minutes కాసేపు మరగనిస్తే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే ఆకుకూర పప్పు రెడీ అయిపోతుంది. ఈ ఆకుకూర పప్పు వారానికి 2 సార్లు పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి ఉప్పు కారం కూడా సరిచూసుకోండి, ఏదైనా చాలకపోతే వేసుకోవచ్చు. చపాతీకి, అన్నానికి, సంగటికి చాలా బాగుంటుంది. ఎంతో మేధాశక్తిని పెంచే ఈ ఆకుకూరని అస్సలు మనము మిస్ చేయకూడదు. కాబట్టి వారానికి 2-3 సార్లు తప్పకుండా తింటాము. ఈ వీడియో మీకు నచ్చిందా? Thank you for watching.